ఇప్పుడే సమర్పించే మార్కెట్స్ ఎట్ క్లోజ్ స్వాగతం. ఇక నిన్న ఒక బిగ్ ర్యాలీ ఏదైతే మనం చూసాం, షార్ట్ కవర్డ్ ర్యాలీ, అది ఈరోజు టోటల్లీ ఫిజిల్ అవుట్ అయిపోవటం చూసాం. సో మనం నిన్ననే అనుకున్నాం, maybe because of weekly options expiry ఆ షార్ట్ కవరింగ్ వచ్చిందేమో లాస్ట్ వన్ అవర్లో అని. ఎగ్జాక్ట్లీ అదే ప్రూవ్ అవటం చూసాం. అండ్ ఈరోజు ఒక కైండ్ ఆఫ్ ఎంగల్ఫింగ్ బార్ అనేది ఫామ్ అవటం చూసాం. బేరిష్ ఎంగల్ఫింగ్ బార్ అంటాం మనం. అఫ్ కోర్స్ ఒక 60 పాయింట్స్ మనకి 30-40 పాయింట్స్ అబరేషన్ అని అనుకుంటే కనుక. సో నిన్న మనం చూసాం 25,600 అరౌండ్ క్లోజ్ అయిన నిఫ్టీ ఈ రోజు ఆల్మోస్ట్ ఒక 60 పాయింట్స్ గ్యాప్ డౌన్ తో ఓపెన్ అవటం చూసాం. అండ్ ఆ గ్యాప్ ఫిల్ చేసే ప్రాసెస్ లో from the beginning bears totally attack చేసే ప్రయత్నమే చేశారు. సో ఇనిషియలీ ఫస్ట్ సెషన్ లో మనకి 100-150 పాయింట్స్ మార్కెట్ కరెక్ట్ అవటం చూసాం. ఇక లాస్ట్ వన్ అవర్ లో ఒక బిగ్ సెల్ ఆఫ్ అనేది మనకి రావటం చూసాం. Maybe because of the weekend or maybe some other reason, but ఏదైనప్పటికీ నిన్నటి లో ఏదైతే ఉందో దాన్ని కట్ అవటం చూసాం. కానీ బట్ క్లోజింగ్ యావరేజ్ లో అరౌండ్ 24,360 దగ్గర నిఫ్టీ క్లోజ్ అవటం చూసాం. అబౌట్ 240 పాయింట్స్ డౌన్ లో క్లోజ్ అయింది. ఇక ఈ రోజు క్లోజింగ్ తోటి మనం చూస్తే కనుక మే 12th రోజు ఏదైతే గ్యాప్ క్రియేట్ అయిందో ఆ గ్యాప్ ఫిల్ చేసే ప్రాసెస్ లో నిఫ్టీ ఉందని చెప్పాలి. సో మే 12th రోజు మనకి 24,378 అండ్ 9th రోజు మనకి చూస్తే కనుక 24,164. అంటే ఈ 200 పాయింట్స్ గ్యాప్ ఏదైతే ఉందో అది ఫిల్ చేసే ప్రాసెస్ ఆల్రెడీ మొదలెట్టిందని చెప్పాలి. ఎందుకంటే నిన్న కూడా ఒక అటెంప్ట్ చేసింది, బట్ పుల్ బ్యాక్ వచ్చేయటం చేసాం. బట్ గుడ్ థింగ్ ఏంటంటే ఆ గ్యాప్ ఫిల్ చేసినాక అక్కడి నుంచి సపోర్ట్ ఉంది కాబట్టి పెరుగుతుందా లేదంటే అక్కడ హాల్ట్ అవుతుందా ఈ ర్యాలీ ఏదైతే ఉందా అనేది మనం చూడాలి. అండ్ సెకండ్ థింగ్ 24,200 అనేది 200 day moving average. So generally 200 day moving average వచ్చినప్పుడు lot of people will start buying. So గతంలో కూడా మనం చూసాం, ఈవెన్ ట్రంప్ టారిఫ్స్ అనౌన్స్ చేసినప్పుడు అరౌండ్ 22,000 వచ్చినప్పటికీ ఒక 3-4 days 200 day moving average కింద క్లోజ్ అయినప్పటికీ ఇమీడియట్లీ బయింగ్ ఎంత స్పీడ్గా వచ్చిందో మనం ఏప్రిల్లో కూడా అలాంటి మూవ్స్ అనేది చూసాం. సో అదొక హోప్ ఉంది, అక్కడ ఏమన్నా సపోర్ట్ పాయింట్ దొరుకుతుందేమో నిఫ్టీకి. Otherwise all in all range చూస్తే కనుక 24,350 and 24,150 demand zone అనుకుంటాం మనం. Already we're near the demand zone. So ఆ 150 కట్ కానంత కాలం there is no threat. Of course almost మనకి స్టాక్స్, I mean index చూస్తే కనుక 25,600 నుంచి కట్ అవుతూ ఫాలో అవుతూ వస్తున్నాం. So close to about 1300-1400 points పడింది. ఇంకో 200 పాయింట్స్ డౌన్ సైడ్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ అప్ సైడ్ ఇప్పుడు వెరీ క్రూషియల్, ఎందుకంటే గ్యాప్ ఎక్కడ ఉంటుంది అనేది మనం చాలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. సో ఆల్ these days మనం ఏదైతే సపోర్ట్ పాయింట్ అనుకుంటున్నామో 24,703 and 24,824, ఈ రెండు కూడా ప్రీవియస్ సపోర్ట్ పాయింట్స్, ఈ రెండు కూడా ఒక రెసిస్టెన్స్ పాయింట్స్ గా ఇప్పుడు అవుతాయి. సో ఆల్ ఇన్ ఆల్ 24,150 నుంచి 24,850 ఈ 700 పాయింట్స్ లోనే కదలాడే ఛాన్స్ ఉంది. సో 25,700 అనేది ఇమీడియట్లీ రాకపోవచ్చు unless there is a big Positive news from the globe అనాలి. ఈ లోపల 20 డే మూవింగ్ యావరేజ్ కూడా అప్ సైడ్ అక్కడే కనిపిస్తుంది, 24,800. సో అది బ్రాడర్ గా నిఫ్టీ గురించి మనం అనుకోవచ్చు. ఇక ఈ రోజు కొన్ని గ్రీన్ షూట్స్ ఉన్నాయని చెప్పాలి నిఫ్టీలో. మేబీ రిజల్ట్స్ రియాక్షన్ వల్ల టైటాన్ కొద్ది పాజిటివ్ గా ట్రేడ్ అవటం చేసాం. దానికన్నా ముందు ఎన్టీపీసీ కొద్ది పాజిటివ్ గా ట్రేడ్ అయింది. సో దానిలో కూడా ఒక బ్లాక్ డీల్ అనేది జరగటం చూసాం. ఇక కొన్ని నేమ్స్ లైక్ ట్రెంట్ కానీ, లేదంటే కోల్ ఇండియా, డాక్టర్ రెడ్డి లాంటివి స్వల్ప గెయిన్స్ తోటి మనకి పెరగటం చూసాం ఈరోజు. ఇక వీక్ అయిన నేమ్స్ లో biggest loser Bharti Airtel. So promoter 1% stake ఈరోజు మార్కెట్లోకి రావటం జరిగింది. సో అది కొంచెం బిగ్ సెల్ ఆఫ్ కి గురి చేయటం చూసాం మనం. అరౌండ్ 3% దాకా క్రాక్ అయ్యి Bharti Airtel బిగ్గెస్ట్ లూజర్ గా ఈరోజు నిఫ్టీలో నిలిచింది. బట్ అగైన్ దానికి సపోర్ట్ పాయింట్ ఎక్కడ ఉంది అని మనం వెళ్ళి చూస్తే కనుక 1815 ఏదైతే 200 డే మూవింగ్ యావరేజ్ ఉందో, అదొక క్లియర్ 1815 స్వింగ్ లో ఏదైతే ఉందో, I think అదొక క్లియర్ సపోర్ట్ జోన్ గా మనకి కనిపిస్తుంది. అది 13th June రోజు రావటం చూసాం. సో ఆ పాయింట్ వచ్చింది అంటే కనుక మేబీ అగైన్ మంచి బయింగ్ కి ఆపర్చునిటీ ఇస్తుంది Bharti Airtel. అదేవిధంగా 200 డే మూవింగ్ యావరేజ్ అవుతుందో 1754, so 1750 to 1820 మధ్యలో Bharti Airtel definitely long term or medium term investors కి అక్యుములేట్ చేసే ప్రయత్నమే చేయొచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ ఆల్రెడీ 2045 నుంచి కరెక్ట్ అవుతూ, ఇన్ కేస్ అది 1800 వచ్చింది అంటే కనుక ఒక 10% కరెక్షన్ కూడా అవుతుంది కాబట్టి. ఇక అదర్ నేమ్స్ మనం వెళ్ళి చూస్తే కనుక అక్రాస్ the sectors అన్నింటిలో కూడా సెల్లింగ్ రావటం చూసాం. Even group stocks like Adani group కానీ, రిలయన్స్ గ్రూప్ కానీ, బ్యాంకింగ్ నేమ్స్ లో ఇండస్ఇండ్ బ్యాంక్, ఈవెన్ రిజల్ట్స్ బాగా అనౌన్స్ చేసిన స్టేట్ బ్యాంక్ లో కూడా I think buying అనేది మనకు కనపట్ల, వాటిలో కూడా సెల్ ఆఫ్ వచ్చింది. ఆటో నేమ్స్ మనకి M&M, Tata Motors ahead of results, FMCG Nestle లాంటి స్టాక్స్, అదేవిధంగా మెటల్ స్పేస్ జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ, హిండాల్కో కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా వీక్ గా ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ ఫార్మా కొంచెం రెసిలియన్స్ ఉన్నప్పటికీ సిప్లా లాంటి స్టాక్స్ కొద్ది వీక్ గా ట్రేడ్ అవటం చూసాం. ఇక IT names కూడా వీక్ గా ఈరోజు ట్రేడ్ అవటం మనం చూస్తున్నాం. సో ఇన్ఫోసిస్, టీసీఎస్ లాంటి స్టాక్స్ అన్ని కూడా. సో బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే కనుక సిమిలర్ ప్యాటర్న్, ఎగ్జాక్ట్లీ ఒక బేరిష్ ఎంగల్ఫింగ్ బార్ కనపడింది మనకి. నిన్నటి హై 55,614, ఈరోజు open 55,600 and almost 55,652కి వెళ్ళి 54,900 కూడా టచ్ అవటం చేసాం. నిన్నట్లో 54,973. సో ఇలాంటి బార్ వచ్చినప్పుడు చాలా చాలా నెగటివ్ సిగ్నల్ ఉన్నట్టు ఇది ఎంగల్ఫింగ్ బార్, అది కూడా లోవర్ లెవెల్లో రావడం తోటి మేబీ ఒక న్యూ లోస్ ఏవైతే ఉన్నాయో 54,400 నుంచి 53,600 వరకు కూడా ఓపెన్ అవుతుందా అనేది మనకి వేచి చూడాలి. బ్యాంక్ నిఫ్టీలో 200 day moving average 53,360 దగ్గర ఉంది. వేరాస్ నిఫ్టీలో చూస్తే కనుక just about 150 points అవే ఉంది. వేరాస్ బ్యాంక్ నిఫ్టీలో యాజ్ ఆఫ్ now చూస్తే కనుక 1500 పాయింట్స్ అవే ఉంది. సో అది ఓపెన్ అప్ అవుతుందా అనేది మనం వేచి చూడాలి. ఏదైనప్పటికీ షార్ట్ టర్మ్ సపోర్ట్ అయితే 54,400 దగ్గర అయితే మనకు కనిపిస్తుంది, which is about 600 points from the current market price, and up side కూడా 56,000 దగ్గర క్యాప్ అవుతుంది. అది 20 day moving average. So 54,500 and 56,000 మధ్యలో బ్యాంక్ నిఫ్టీ కదలాడే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో బ్యాంక్ నిఫ్టీ కూడా సెల్ ఆన్ రైజ్ అనేది మనం స్ట్రాటజీ అవలంబించాలి, because markets కొద్దిగా బేరిష్గా ఉన్నాయి కాబట్టి. సో జీరో గెయినర్స్ బ్యాంక్ నిఫ్టీలో ఈరోజు. So biggest loser IndusInd Bank about 3% correct అవటం చేసాం. Kotak Bank about 1.97%, 1950. మొన్నటి స్వింగ్ లో రిజల్ట్స్ తర్వాత ఏదైతే వీక్నెస్ వచ్చిందో ఆ స్వింగ్ లో కూడా ఈరోజు కట్ అవటం చేసాం కోటక్ బ్యాంక్ లో. అదేవిధంగా Axis Bank, Bank of Baroda, Federal, HDFC Bank ఏదైతే 30% వెయిటేజ్ ఉందో ఇవన్నీ కూడా మోర్ దాన్ 1% కరెక్ట్ అవటం చేసాం. ఇక లీస్ట్ పడ్డ నేమ్ మనం చూస్తే కనుక State Bank of India, because results కొద్దిగా బాగా వచ్చాయి కాబట్టి ఆ స్టాక్ ఎక్కువ కరెక్షన్ కి గురి కాలేదని చెప్పొచ్చు. ఇక F&O names లోకి వెళ్తే కనుక it's all results reaction. So ఎక్కడైతే రిజల్ట్స్ బాగాలేదో ఆ స్టాక్స్ ని బిగ్ సెల్లింగ్ కి గురవటం చేసాం మనకి. ఇన్ఫాక్ట్ కొన్ని నేమ్స్ ఏదైతే బిగ్గెస్ట్ లూజర్ గా ఈ రోజు మనకి నిలిచిందో పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ లిమిటెడ్. సో ఈ స్టాక్ 23% డౌన్వర్డ్ ఫిల్టర్ లో క్లోజ్ అవటం చేసాం. మనకి actually I think second session లో దీన్ని రిజల్ట్స్ రావటం చేసాం అరౌండ్ 2 ఓ క్లాక్ కి. సో 2 ఓ క్లాక్ కి ₹722 ఉన్న స్టాక్ 3:30, 1.5 అవర్ లో 567 దాకా పడిపోవటం చేసాం. సో 1.5 అవర్ లో 23% పడుతున్న స్టాక్స్ మనకి ఈ రోజు కనపడుతున్నాయి because of the results. So results అయితే మనం అనలైజ్ చేయట్లేదు కాబట్టి ఎలా ఉందనేది మనకు తెలియదు. మేబీ బ్యాడ్ ఉండొచ్చు లాస్ట్ క్వార్టర్ కి ఆర్ అంతకు ముందు క్వార్టర్ కి. సో ఈ రోజు ఫాల్ తోటి మనం చూస్తే కనుక ప్రీవియస్ స్వింగ్ లో ఏదైతే ఉందో జనవరిలో వచ్చిన లో 597, అది కూడా కట్ అయిపోవటం చూసాం ఈ రోజు 567. అండ్ ఈ రోజు ఒక ప్రైస్ వాల్యూమ్ బ్రేక్ డౌన్ అంటాం మనం, below 200 day moving average close అయింది first thing. And second thing, ఈ రోజు వాల్యూమ్ చూస్తే కనుక 2.3 crores volume జరిగింది. ఎవ్రీ డే దీనిలో 30 lakhs to about average 15 to 30 lakhs కన్నా అవ్వదు ఈ స్టాక్కి. So more than 8 times of the volume మనకి బ్రేక్ డౌన్ అనేది రావటం చూసాం. సో ఇలాంటి స్టాక్స్ పడ్డాయి కదా అని కొనటం it's not a great idea, ఎందుకంటే రికవరీ కూడా చాలా స్లోగా ఉంటాయి ఇంత పెద్ద వాల్యూమ్స్ అండ్ బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు. అదేవిధంగా కళ్యాణ్ జ్యువెలర్స్ మార్కెట్ టైంలో రిజల్ట్స్ ఇచ్చింది. ఇందులో కూడా below 200 day moving average close అవటం చేసాం, ఒక 10% కట్ రావటం చేసాం. బయోకాన్ మార్నింగ్ నుంచి కూడా సెల్ ఆఫ్ కి గురవటం చేసాం నిన్న రిజల్ట్స్ ఇచ్చినాక. ఇక కొన్ని IT names, mid cap IT names like Coforge లాంటివి, అదేవిధంగా PG Electroplast maybe spill over effect అనుకోవచ్చు, డిక్సన్ టెక్నాలజీస్ లాంటి వీక్ గా ట్రేడ్ అవటం చూస్తున్నాం. అండ్ అదర్ నేమ్స్ ఫార్మాలో అగైన్ దివీస్ మొన్న రిజల్ట్స్ తర్వాత ఈరోజు ఒక లోవర్ లో ఫార్మేషన్ జరిగింది. ఇన్ఫాక్ట్ ఈరోజు below 200 day moving average కూడా మనం క్లోజ్ అవటం చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా మేబీ ఒక ఆపర్చునిటీ టు బై అంటే కనుక మేబీ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కి it's a good opportunity, but short term there can be more pain అనేది మనం అనలైజ్ చేసుకోవాలి. అదేవిధంగా defence names like Mazagon Dock కానీ, బీడిఎల్ కానీ, అదర్ నేమ్స్, ప్రాపర్టీ షేర్స్ మనం చూస్తే కనుక రియల్ ఎస్టేట్ లో గోద్రేజ్ ప్రాపర్టీస్, డిఎల్ఎఫ్ ఇవన్నీ కూడా కంటిన్యూస్ ఫాల్లో మనకు రావటం చూస్తున్నాం, except for one or two అప్ మూవ్స్ తప్ప I think most of the selling ఇందులో ఇంకా కొనసాగుతుందనే చెప్పాలి. Stock market related names BSE బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఈరోజు కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చూస్తున్నాం. మేబీ సెల్ ఆన్ న్యూస్ అన్న ధోరణి ఆ సెగ్మెంట్లో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఏంజెల్ వన్ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గా మనకి ట్రేడ్ అవుతుంది చూస్తుంది. ఇంకా కొన్ని బ్రైట్ స్పాట్స్ కూడా ఉన్నాయి, గ్రీన్ షూట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో బీటెన్ డౌన్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఐఈఎక్స్ బిగ్గెస్ట్ గెయినర్ ఇక్కడ 3% పెరగడం విషయం. కమిన్స్ రిజల్ట్స్ అండ్ కామెంటరీ చాలా బాగుంది స్టాక్ కి. సో ఒక మంచి అప్ మూవ్ రావడం చేసాం. ఆఫ్ కోర్స్ టాప్ నుంచి కొద్దిగా రిట్రేస్ అయినప్పటికీ స్టాక్ 3% ప్లస్ లో క్లోజ్ అవటం చేసాం. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో బీపీసీఎల్, హెచ్పిసిఎల్ లాంటివి పాజిటివ్ గా ట్రేడ్ అవుతాం. ఇక నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేసిన ఎల్ఐసి ఈరోజు 3% అప్ లో క్లోజ్ అవటం చేసాం. సిమిలర్లీ టైటాన్ లాంటి స్టాక్స్ ఇవన్నీ కూడా పాజిటివ్ గా మనకి ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఇక క్యాష్ సెగ్మెంట్ లో కూడా సేమ్ స్టోరీ మనం చెప్పుకోవచ్చు. So beaten down names ఏవైతే ఉన్నాయో ప్రాబ్లీ ఆ స్టాక్స్ లో ఈరోజు కొంచెం బయింగ్ రావటం చూస్తున్నాం. ఇన్నోవానా, డ్రీమ్ ఫోక్స్ మనం లాస్ట్ కపుల్ ఆఫ్ వీడియోస్ లో కూడా అనుకున్నాం, ఒక బిగ్ సెల్ ఆఫ్ ఈ స్టాక్ కి గురవటం చేసాం. Almost I think 3 months high 304 నుంచి 135 దాకా లో రావటం చేసాం. ఎప్పుడైతే ఇంత హ్యూజ్ బీటింగ్ జరుగుతుందో ప్రాబ్లీ ఒక రిలీఫ్ ర్యాలీ అనేది వస్తుంది. అదే మనం చూసాం. ఈరోజు 5% అప్పర్ సర్క్యూట్ దగ్గర రావటం చూస్తున్నాం. ఈ స్టాక్ 160కి వెళ్ళినా కూడా there is nothing which is going to happen. అంటే ఇక్కడ నుంచి 30 రూపీస్ పెరిగినా కూడా, ఎందుకంటే అంత స్టీప్ ఫాల్ వచ్చింది కాబట్టి ఈ రిలీఫ్ ర్యాలీస్ అనేది common. So I think chase చేసే అవసరం అయితే కనపట్లేదు. ఎస్ఎంఎస్ ఫార్మా ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయింది, మేబీ అహెడ్ ఆఫ్ రిజల్ట్స్. రేపు రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతుంది కంపెనీ. సో ప్రాబ్లీ రిజల్ట్స్ బాగుంటాయి అనే యాంటిసిపేషన్తో పెరిగిందా, లేకపోతే సమ్ ఇంట్రెస్టెడ్ ఇన్వెస్టర్స్ ఎవరన్నా ఆ స్టాక్ కొన్నారా అనేది మనం మండే రోజు తెలుస్తుంది ఎలా రియాక్ట్ అవుతుంది అనేది. ఎందుకంటే ఫార్మా స్పేస్ ఓవరాల్గా వీక్గా ఉన్నప్పటికీ ఈ stock around 4.3% up move రావటం చూస్తున్నాం. అండ్ కొన్ని నేమ్స్ లైక్ పిత్తి కానీ, in fact insurance name General Insurance, SW Solar ఇది కూడా ఒక బీటెన్ డౌన్ నేమ్. బ్యాంకింగ్ లో మహా బ్యాంక్ కానీ, HG Infra and Dynamic Technologies, Rolex Rings, in fact మన హైదరాబాద్ బేస్డ్ క్యాప్స్టన్ కూడా కొద్దిగా గ్రీన్ లో ట్రేడ్ అవటం చూస్తున్నాం. ఇక వీక్ అయిన నేమ్స్ అగైన్ రిజల్ట్స్ రియాక్షన్ అనుకోవచ్చు. డేటామాటిక్స్ అబౌట్ 8.4% కరెక్ట్ అవటం చూసాం. It's profit booking అనుకోవచ్చు. వర్కాన్ ఒక 7.5% కరెక్ట్ అవుతున్న విషయం. TD Power 6%, metal stocks కూడా ఇక్కడ కరెక్ట్ అవటం చూసాం. టెక్స్టైల్స్ అన్స్టాప్ ఫాల్ అనేది మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ లార్జ్ స్పిన్నింగ్ మనం చూస్తే కనుక 309 నుంచి 203 విత్ ఇన్ 6 వీక్స్ వచ్చేయటం చూసాం, because of Trump tariffs and ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. అలానే విఐపి ఇండస్ట్రీస్ కానీ, కైటెక్స్ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా every day 5-5% continuous downward circuits trade అవటం చూస్తున్నాం. డేటా ప్యాటర్న్స్ లో ఒక కరెక్షన్ ఈ రోజు కూడా కొనసాగిందని చెప్పాలి. ఒక గ్యాప్ ఏదైతే క్రియేట్ చేసిందో 9th మే రోజు ఆ గ్యాప్ ఫిల్ చేసే ప్రాసెస్ లో ఉంది. అదేవిధంగా కొన్ని pharma names like Suven Pharma కానీ, మోరపెన్ ల్యాబ్స్ కానీ, జిమ్ ల్యాబ్స్ కానీ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గా మనకి ట్రేడ్ అవుతుంది చూస్తున్నాం. నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కిమ్స్ ఈ రోజు ఒక 3% దాకా కూడా కరెక్ట్ అవటం చూస్తున్నాం. సో 50% టారిఫ్ ట్రంప్ ఏదైతే అనౌన్స్ చేశారో అది మార్కెట్ డిస్కౌంట్ చేస్తుందా, లేదంటే మార్కెట్ ఇంకా టారిఫ్ పెంచుతాడు అన్న ఫియర్ తోటి సెల్ ఆఫ్ జరుగుతుందా అనేది మనకి రానున్న రోజుల్లో తెలుస్తుంది. కాబట్టి ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా చాలా లైట్ గా ఉంటే it's a great idea. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం మార్కెట్ పెరుగుతున్నప్పుడు మనం పొజిషన్స్ తీసుకుని స్టాప్ లాస్ పెట్టుకుంటే it's a good idea. But fall అవుతున్నప్పుడు మనలో చాలా మంది షార్టింగ్ చేయలేరు కాబట్టి ప్రాబ్లీ I think short చేయకపోయినా పర్లేదు, కానీ లాంగ్ మాత్రం ఫ్రెష్గా వెళ్ళొద్దు. ఎందుకంటే most of the Nifty names below 200 day moving averages కూడా ట్రేడ్ అవటం చూస్తున్నాం, more than 50% of the Nifty stocks కూడా. And long term and medium term investors ఎవరైతే ఉంటారో they should start buying. ఇక్కడ మంచి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో probably I think they should try to buy. అది కూడా ఎస్పెషల్లీ డొమెస్టిక్ డ్రివెన్ నేమ్స్ ఏవైతే ఉంటాయో, మేబీ ఆటో లాంటి స్టాక్స్, ఎఫ్ఎంసీజీలో కొన్ని స్ట్రాంగ్ చార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో చూసుకుని స్లోగా we should do some shopping. Of course కొద్ది రిస్క్ ఉన్న సెగ్మెంట్ ఏదైతే ఉందో ఫార్మా, వాటిల్లో కూడా మేబీ దివీస్ లాంటి స్టాక్స్ ఆల్రెడీ హై నుంచి అబౌట్ 20% కరెక్ట్ అయింది కాబట్టి ఇంకో 10% కరెక్షన్ అనుకుని స్లోగా ఎస్ఐపి చేసుకున్నా కూడా మేబీ లాంగ్ టర్మ్ లో వన్ can be benefited అని చార్ట్స్ సూచిస్తుంది. So that's all for today. Thank you for watching.
Equidius research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.